Praise the Lord. నేటి కృపావాక్యము కీర్తన గ్రంథము మొదటి కీర్తన రెండు మూడు వచనములు. కీర్తనాకారుడు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రము దానిని ధ్యానించడం మనకు గొప్ప ధన్యత. నీవు అలాగ చేసినట్లయితే ఏమవుతుంది అంటే, అతడు ఎలా ఉంటాడు, నీవు ఎలా ఉంటావు? నీటి కాలువల యోర నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా, అంటే ఎంతో పచ్చగా, ఎంతో చక్కగా, ఎవ్రీ అంటే తన కాలమంతా కూడా తను సీజన్లో ఖచ్చితంగా ఫలమిచ్చే చెట్టులాగా ఉండడం. మనం చేసేదంతా కూడా సఫలమవుతుంది. నీవు చేసేదంతా కూడా సఫలమవుతుంది. నీవు ఏ కార్యం తలపెట్టినప్పటికీ దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ, దేవుని సన్నిధిని వెతుకుతూ, దేవుని వాక్యమును ధ్యానిస్తూ, దేవుని నడుపుదలను కోరుకుంటూ ఉన్నట్లయితే నీవు తప్పకుండా సఫలీకృతుడవుతావు.